సాధారణంగా వైసీపీలో గతంలో పనిచేసిన వాళ్ళకి మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు నాయకులు కావచ్చు వాళ్ళ అసలు పేర్ల కంటే కొసరు పేర్లు చెప్తేనే బాగా అర్థమవుద్ది ఫర్ ఎగ్జాంపుల్ గుడ్డి మంత్రి అనగానే అమర్నాథ్ గుర్తొస్తాడు గంట అరగంట అనగానే కొంతమంది గుర్తొస్తారు అలాగే బూతుల మంత్రి అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి ఎవరు కొడాల నాని సాధారణంగా కొడాల నాని అనే పేరు అందరికీ తెలుసు ఎవరికైనా తెలియకపోతే బూతుల నాని అంటేనో లేదా బూతుల మంత్రి అంటేనో కొడాల నాని పేరు బాగా అర్థమయ్యేది ఇది గతంలో ఆయన మంత్రి అనే ఎందుకన్నామంటే గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా పక్కన పెడదాం అయితే కొడాల నాని గతంలో అత్యుత్సాహం ప్రదర్శించాడు సాధారణంగా రాజకీయాల్లో ఆత్మవిశ్వాసం ఉండాలి కాన్ఫిడెన్స్ ఉండాలి ఓకే సరే కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కానీ కొడాల నానికి అంతకు మించిన కాన్ఫిడెన్స్ ఉంది ఒక రకంగా అదొక రకమైన మన భాషలో చెప్పాలంటే గేరా గర్వం అంటాం చూసారా సో అలాంటిది నాని కొంచెం ఎక్కువే ఉంటది కొడాలి నాని ఏమనుకుంటాడంటే జగన్మోహన్ రెడ్డి ఒక పాతికేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు నేను జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పాతికేళ్ళు నేను మంత్రిగా ఉంటాను సో మనల్ని ఎవడు పీకేది లేదు ఏది మాట్లాడినా జల్లుద్దీ మనల్ని ఎవడు కాదనేది కాదు వాళ్ళదే ప్రభుత్వం వాళ్ళే మంత్రులు అయితే చేసేదే చేసేదేముంది ఫర్ ఎగ్జాంపుల్ కొడాలని బూతులు మాట్లాడిన సమయంలో కేసులు పెట్టాలని కంప్లైంట్ ఇచ్చారు ఎవడని తీసుకున్నాడా తీసుకోలేదు పైగా కంప్లైంట్ ఇచ్చిన వాడిని వేధించారు కాకపోతే కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా అది కొడాలి నానికి తెలియాల అందుకనే రాజకీయాల్లో వాళ్ళ బళ్ళు అవుతాయి బళ్ళు వాళ్ళవుతాయి ఇది జగమెరిగిన సత్యం ఇప్పుడు ఎలా కాలం ఒక పార్టీ అధికారంలో ఉంటుందని మనం చెప్పాం పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఉంది పంతొమ్మిదిలో జగన్ ఉన్నాడు మళ్ళీ ఇరవై నాలుగులో తెలుగుదేశం వచ్చింది ఏమో రేపు పొద్దున్న ఇది ఉండొచ్చు లేదా ఇంకో ప్రభుత్వం రావచ్చు బట్ మనం మాట్లాడే తీరు కానివ్వండి మనం చేసే పనులు కానివ్వండి కొన్ని చిరస్థాయిగా మిగిలిపోతాయి అలాంటి కొన్ని పనులు కొడాలి నాని చేశాడు ఇప్పుడు గుడివాడలో ఒక ఫ్లెక్సీ అయితే వైరల్గా మారింది కొడాలి నాని గతంలో మాట్లాడిన మాటలను ఫ్లెక్సీ రూపంలో వేసి ఆ నడి సెంటర్లో గుడివాడలో కట్టడం జరిగింది ముందు ఆ ఫ్లెక్సీ చూద్దాం చూసిన తర్వాత దానికి సంబంధించి మాట్లాడదాం సో ఇది ఫ్లెక్సీ మీకు అర్థమవుతుంది కదా కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్లు పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గరే పడుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి కొడాలి నాని ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుడివాడ అని చెప్పి రాశారు ఇది ఒక ఆ బిల్డింగ్ మీద కట్టారు ఇది ఏంటంటే పైన జూమ్ చేసి చూపించాం మీకు వాస్తవానికి ఇది ఒక బిల్డింగ్ మీద ఈ విధంగా కట్టి ఒక పక్కన చంద్రబాబు గారి ఫోటో వేసి మరో పక్కన ఆ కొడాలి నాని ఫోటోను చంద్రబాబు గారి కాళ్ళ దగ్గరేసారు ఎందుకంటే ఆయనే చెప్పాడు కదా ఆ బూట్లు నాకుతానో బూట్లు పాలిష్ చేస్తానో ఏదో ఒక ఓడైతే మాట్లాడాడు ఇప్పుడు ఇది గుడివాడలో వైరల్గా మారింది నేను అందుకే చెప్పాను మరి చాలా మందికి డౌట్ రావచ్చు కొడ మాట మాట్లాడా లేదా అనేది చాలా మందికి డౌట్ రావచ్చు సో మాట్లాడా లేదనేది మన దగ్గర ఆధారం ఉంది నేను అది కూడా ఒకసారి వినిపిస్తా సో కాబట్టి నేను వాయిస్ అయితే వినిపిస్తా ఒకసారి వినండి చంద్రబాబు అంత స్థాయి ఉందా ఆ కుప్పంలో ఓడిపోతాడు ఒకసారి పోటీ కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా చంద్రబాబు దగ్గర అది బూట్లు దుడుతా కూర్చుని ఉంటా ఈ చివరి మొక్క మరొకసారి నేను రాజకీయాలు రాజకీయాలు దగ్గర అక్కడే చమర కాలుదేరి కూర్చుని ఉంటా అది ఎన్నారు కదా చంద్రబాబు నాయుడు మళ్ళీ కుప్పంలో గెలిస్తే నేను రాజకీయాలు మానేస్తా అంటే ఒక రకంగా రాజకీయ సన్యాసం తీసుకుంటా రెండోది సరే అక్కడ తాగితే బాగుండేది అది అందరూ చెప్పేదే ఈసారి మేము గెలవబోతే నేను రాజకీయాలు వదిలేస్తాను రాజకీయాలకు దూరం అవుతానని చెప్పి చాలామంది చెప్పారనుకోండి సరే రాజకీయాల్లో ఏదో ప్రచారం ముందు ముగ్గుండదు రాజకీయ నాయకులకు సిగ్గుండదు అని చెప్పి పాతకాలపు సామెత ఒకటి ఉంది అది కొడాలని కరెక్ట్గా సెట్ అవుద్ది అక్కడ తాగిపోతే బాగుండేది కానీ ఏమన్నాడు చంద్రబాబు నాయుడు బాట్లు బూట్లు పాలిష్ చేస్తానో లేదా కాళ్ళ దగ్గర కూర్చుంటానో ఏదో ఒక మాట చెప్పాడు కదా మరి నానిపోయి సరే బూట్లు కాళ్ళు ఇవన్నీ సరే ఏదో అన్నాడే వదిలేద్దాం మరి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నా పువ్వు నదన్నా తీసుకోవాలి కదా నువ్వేమన్నావు నువ్వు నేను రాజకీయాలు మానేస్తాను అన్నావు ఓపెన్ ఛాలెంజ్ అన్నావు చంద్రబాబుని దమ్ముంటే రాజీనామా చేయమని అన్నావు అసలు చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రభుత్వం గెలిస్తే చంద్రబాబు గారు గెలిస్తే అని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు అసలు చంద్రబాబు గెలవాలి కదా దమ్ముంటే రాజీనామా చేయమని కుప్పంలో ఓడిపోతే అడుగు అసలు చంద్రబాబు నాయుడు జీవితంలో గెలవలేడు గెలిస్తే నేను రాజకీయాలు అంత కాన్ఫిడెంట్కి ఎలా చెప్పాడో చూడు అంటే దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు ఇప్పుడు పులివెందల్లో జగన్మోహన్ రెడ్డి గెలవడం కుప్పంలో చంద్రబాబు గారు గెలవడం అనేది సాధారణంగా తెలుసు మనందరికీ సరే మిగతా ప్రాంతాలంటే అప్ అండ్ డౌన్ అవ్వచ్చు కానీ అలాంటి కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడిని ఓడిస్తామని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించి నోరు జారాడు మరి నోరు జారినప్పుడు ఊరుకుంటారా ఊరుకోరు కదా ఇదిగో ఇక్కడ ఇక్కడ అదే అడిగారు లేదా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నాడు బూట్లు పాలిష్ చేస్తూ ఆయన దగ్గర ఉంటానన్నాడు రాజకీయ సన్యాసమో తీసుకోలేదు బూట్లు పాలిష్ చేస్తూ ఆయన దగ్గర లేడు ఇప్పుడు ఈ ఫ్లెక్సీలు అనేవి కొంచెం కలకలం రేపాయి ముఖ్యంగా ఆ గుడివాడ నడిపొట్టున ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం దాని మీదేమో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుడివాడ అని చెప్పి రాసి ఉండటంతో పాపం వైసీపీ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు పోని వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే ఉందంటే నువ్వు ఈ వెనకేలాగా ఉంది దీన్ని ఖండిద్దామా కండిద్దామంటే వీడియోలు బయటకు వెళ్తారు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఈ ఫ్లెక్సీ వచ్చిందో ఈ వీడియోలు నేను ఇప్పుడు మీకు ఇచ్చిన వీడియోలు తిరిగిస్తున్నా గిరా తిరిగేస్తున్నా అది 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 చెప్పిందే కొడాలి నాని స్వయంగా చెప్పిన మాట ఖండిద్దామా ఆయనే మాట్లాడాడు పోనీ అలాగని వెనక్కి తగ్గుదామా రాష్ట్రం మొత్తం వస్తాయో ఫ్లెక్సీలు ఇప్పుడు గుడివాడే ఆగిపోయింది రాష్ట్రం మొత్తం ఫ్లెక్సీలు వస్తాయో పాపం వాస్తవానికి ఆయన చంద్రబాబు గారు అరెస్ట్ అయిన సమయంలో ఆయన బెయిల్ కోసం ఏదో అనారోగ్యాన్ని జడ్జి ముందు చెప్తే కొడాలి నాని కామెంట్ చేశాడు ఇప్పుడు కొడాలి నాని ఏకంగా ఈ పైన ఒక బెల్ట్ వేసుకుని వస్తున్నాడు బయటికి లాగా వస్తున్నాడు కదా కర్మ అనేది చూసారా ఎంత వేగంగా వచ్చిందో అదే చంద్రబాబు గారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ల వయసులో అన్ని రోజులు జైల్లో ఉండి ఆయన అనారోగ్యం పాలై ఇబ్బంది పడితే స్కిన్ ఎలర్జీతో ఇబ్బంది పడితే ఆ రోజు నానా రకాల కామెంట్లు చేశాడు కొడాలనాని ఏమి రోగం తింటున్నాడు కదా ఇంటి ఫుడ్ ఏ తింటున్నాడు కదా ఏమొచ్చింది బయటికి రావడానికి నాటకాలా ఇలాంటి మాటలు చాలా మాట్లాడాడు కారణం ఏంటంటే సరిగ్గా అలా మాట్లాడిన ఏడాది కూడా గడిచిందో లేదో వెంటనే ఏమైంది అదే కొడాలి నాని ఇటు హైదరాబాద్ వచ్చి అక్కడ మా వల్ల కదా చేతులు ఎత్తేస్తే ఎక్కడో పక్క రాష్ట్రం వెళ్ళిపోయి అక్కడ వైద్యం చేయించుకుని ఇప్పుడు ఒక బెల్ట్ వేసుకుని బయట తిరుగుతున్నాడు అనారోగ్యమైన ఎవరికే వద్దు కొడాలని ఎక్కించాలని చెప్పట్లా కదా కర్మ అనేది ఒకటి ఉందని చెప్తున్నాను నేను కర్మ అనేది ఒకటి ఉంది మనం నోరు మాట్లాడేటప్పుడు నేను అదే చెప్పా ఎలా కాలం మనమే శేషిగుతాం మనం మాట్లాడిందే జరుగుద్ది రేపొద్దున నాకు ఎదురులేదు తిరుగులేదు అనుకుంటే తప్పు ఖచ్చితంగా కొడాలని జీవితం చూసారా ఇప్పుడు ఏమైంది గుడివాడు నిండా ఫ్లెక్సీలు కట్టారు ఇప్పుడు కొడాలని సమాధానం చెప్పాలి కొడాలని ఫ్లెక్సీలు కట్టారు మరి రాజకీయ సన్యాసం తీసుకుంటావా బూట్లు పాలించేస్తావా చంద్రబాబు గారి కొడాలని సమాధానం చెప్పాలని చెప్పి ఆ గుడివాడు